దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. ఈ దినపు ధ్యానవాక్యం విజ్ఞాపన కర్త యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు, కీర్తనల గ్రంథం నూట ముప్పై ఏడు ముప్పై మూడవ కీర్తన. యేసు ప్రభు ఈ ప్రార్థన ప్రారంభములో, తండ్రి, గడియ వచ్చుచున్నది, నీ కుమారుడు నిన్ను మహిమ పరచునట్లు నీవు నీ కుమారుని మహిమపరచుము. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఒకటవ వచనం అని అంటున్నాడు. ప్రభువుకు మహిమను చేకూర్చేది త్వరలో ఆయనకు రాబోయే శిలువ మరణమే. ఆ మరణమే ఆయన జీవితాన్ని సార్థకం చేస్తుంది. తండ్రి సంకల్పానికి సంపూర్ణత్వకు కలిగించి సఫలం గావిస్తుంది. శిలువ మరణం ఆయనకు భయాన్ని కలిగించలేదు, నిరాశకు నడిపించలేదు. అది ఆయనకు అద్వితీయమైన జీవిత విజయంగా తేజరిల్లింది. ఆయన తండ్రికి చేసిన జీవిత సమర్పణకు సంపూర్ణత్వం ఇచ్చింది. తండ్రి సంకల్ప సాధనే తన ధ్యేయంగా జీవించిన ఆయనకు మరణం మహి మహిమ ద్వారంగా పరిణమించింది. అందుకు కారణం క్రీస్తుకు తండ్రి పట్ల ఉన్న ప్రగాఢ ప్రేమే. స్వచ్ఛమైన ప్రేమ తనను తానే మర్చిపోతుంది. తాను ప్రేమించే వారి మంచే కోరుతుంది. తండ్రికి తన మరణం ద్వారా మహిమ కలగాలని క్రీస్తు కోరాడు. ఆయనకే సర్వసృష్టి లోబడి ఉండాలని ఆశించాడు. ఆయన చిత్తమే జగతిలో జగతిలో నెరవేరాలని అన్ని విధాలా ప్రయత్నించాడు. ఆయన ప్రేమే ఆయన ప్రేమే ఈ విశాల విశ్వమంతటా వ్యాపించి నూతన ఆకాశాన్ని, నూతన భూమిని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటి ప్రకారం స్థాపించాలని తపించాడు. ఆ తపనే ఈ ప్రార్థనగా రూపుదాల్చింది. అందరినీ ఏకం చేసే ఏకైక శక్తి ప్రేమ. ఆ ప్రేమకు నిలయంగా నిలిచి దైవత్వాన్ని, మానవత్వాన్ని తనలోనే ఏకం చేసిన క్రీస్తు దివిని, భువిని, తండ్రిని, సర్వ మానవాళిని ఒకే ప్రేమ బంధముతో చూడాలని ప్రార్థిస్తున్నాడు. అందరూ ఐక్యం కావాలి, అంతటా సమైక్యత అలరారాలి. మానవ హృదయాలు ప్రేమశక్తితో నిండి దివ్య మందిరాలుగా భాసిల్లి తండ్రి కుమారుల దైవేక్తను దైవక్యతను ప్రతిబింబించాలి అని మనసారా కోరుతున్నాడు. తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలనని యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచన ప్రకారం అని ఆయన చేసిన ప్రార్థన ఎంత ప్రగాఢమైన ప్రేమ నుండి పుట్టిందో ధ్యానించాలి. సంపూర్ణ ఐక్య సాధన ఈ భూమిలో తన ప్రాణత్యాగం ద్వారా జరగాలని తెలిసి నీ కుమారుని మహిమపరచుము అని తండ్రిని వేడుకుంటున్నాడు. క్రీస్తు త్యాగం మీదే ప్రేమ నిలుస్తుంది. త్యాగ రహితమైన ప్రేమ కేవలం ఎండమావి. సిలువ లేకుండా, శ్రమలు లేకుండా, త్యాగాలు లేకుండా, వ్యాకులం చెందకుండా అసలైన సిసలైన ప్రేమ ఉండటానికి వీలు లేదు. నశించిన నిమిత్తమే చెట్టు పెరుగుతుంది, చెట్టై పెరుగుతుంది. మరణాన్ని స్వీకరించిన ప్రేమ మహిమ పొందుతుంది. అందుకే క్రీస్తు మనస్ఫూర్తిగా ఈ ప్రార్థన చేసి మహాయజ్ఞాన్ని సాధించడానికి ధైర్య శౌర్యాలతో ముందుకు సాగుతున్నాడు. విశ్వాసుల ఐక్యత అనేది యేసు మనసారా తండ్రికి చేసిన ప్రార్థన విన్నపం ఒకటి. అది క్రీస్తు ప్రార్థనకు జవాబుగా దేవుడిచ్చేది. యోహాను సువార్త పద్న పదకొండవ అధ్యాయం నలభై రెండు ప్రకారం యేసు చేసిన ప్రతి ప్రార్థన దేవుడు నెరవేరుస్తున్నాడు. రెండు, ఇది ఒకే కోవకు చెందిన వారి మధ్య ఐక్యత. వీరి లక్షణాలు ఆరు పది వచనాల్లో ఉన్నాయి. మూడు, వీరు ఏ తరములోనైనా లైనా వారై ఏ తరములోని వారైనా, ఏ సమూహానికి చెందిన వారైనా, ఏ జాతి వారైనా ఈ ఐక్యత ఉంటుంది. నాలుగు, ఇది తండ్రికి కుమారునికి ఉన్న ఐక్యత వంటిది. ఇరవై ఒక్క వచనం, పదిహేడు ఇరవై ఒక్క వచనం. క్రీస్తు ఐదు, క్రీస్తు తన విశ్వాసులలో ఆత్మ సంబంధముగా ఉన్నాడు గనుక ఈ ఐక్యత ఉంటుంది. ఈ ఐక్యత పరిపూర్ణమైనది. ఇరవై రెండవ వచనం ఏడవ మాట. క్రీస్తు తన విశ్వాసులకు ఇచ్చిన మహిమతో ఈ ఐక్యతకు సంబంధం ఉంది. క్రీస్తు చేసిన ఈ ప్రార్థనకు జవాబుగా సంఘమంతా ఒకే శరీరముగా క్రీస్తు దానికి శిరస్సుగా ఉన్న ధన్య సత్యం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలలో వ్రాసి ఉంది. ఒక్కటే సంఘం, ఒక్కడే ఆత్మ. దిక్కులన్నిట ఉన్న దీనులందరికీ ఐక్యపరిచి ప్రభు ఒక్కడే. కృపగలిగిన తండ్రి, ఒక్కడివి అయిన కృపగలిగిన దేవా, నీ సమాధాన నీ సమాధారలమైన మేము ఒక్కటిగా ఉండాలని ఆనాడు తండ్రిని వేడుకున్నావు ప్రభువ. ఆత్మలు అలరారే ఐక్య బహిరంగముగా మాలో కనిపించేలా మాలోని భిన్నత్వాన్ని రూపుమాపి నీ ఒక్కటే నామములో మమ్ములను కొనసాగింపజేయగలవని యేసయ్య పేరట వేడుకుంటి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen. Thank you. God bless you.